సో కృష్ణా డిస్ట్రిక్ట్లో మన సైక్లోన్ ప్రిపేర్నెస్కి అన్ని అరేంజ్మెంట్స్ చేశాము. So full control room team అంతా అలర్ట్గా స్టాండ్ బైలో ఉన్నారు. యాజ్ కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పినట్లు రిలీఫ్ క్యాంప్స్ అండ్ సైక్లోన్ షెల్టర్స్ని ట్రాక్ చేస్తున్నాము. ప్లస్ మన డ్రైన్స్ బ్రీచ్, రోడ్ మీద బ్రీచ్ పాయింట్స్ కంటిన్యూస్లీ మానిటర్ చేయడానికి టీమ్స్ని అలర్ట్ చేశాము. ఐడియా ఏంటంటే ఎక్కడైనా డ్రైన్ బ్లాక్ అవ్వకుండా ఉండాలి, రోడ్ బ్రీచ్ అయితే ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా వచ్చి టీమ్స్ని డిప్లాయ్ చేయడానికి రెడీగా ఉన్నాము. ప్లస్ పవర్ కానీ పోల్స్ కానీ డిస్రప్షన్ పడిపోవటం అలాంటివి అయితే ఎలక్ట్రిసిటీ టీమ్స్ కూడా స్టాండ్ బైలో రెడీగా ఉన్నారు. సో that ఈరోజు night tomorrow we can take it forward. So broadly as of now ప్రిపేర్డ్నెస్లో we are on track, hoping for the best. Thanks.
లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలకి తరలి రావాలి. అలాంటి ప్రజల్లో ఆల్రెడీ 6,618 మందిని మనము పునరావాస కేంద్రాలకి తరలించడం జరిగింది. ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా మనం తరలిస్తున్నాము. యాక్చువల్లీ అలాంటి ప్రజలు కూడా స్వచ్ఛందంగా పునరావాస కేంద్రాలకి తరలి రావాలి అని కోరుకుంటున్నాను. Thank you.